పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరినీ కూడా తపస్సు కాలం మూడవ ఆదివారం వాక్య పరిచర్యకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. లూకా శుభవార్త పదమూడవ అధ్యాయము దివ్యవచనము ఆరు నుండి తొమ్మిది వరకు. పిమ్మట యేసు ఈ ఉపమానమును చెప్పెను. ఒకడు తన ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటించెను. అతడు ఆ చెట్టు పండ్లు కొరకు చూచెను, కానీ అతనికి ఏమీయూ దొరకలేదు. అప్పుడు అతడు తోటమాలితో, ఇదిగో, నేను మూడు సంవత్సరముల నుండి ఈ అంజూరపు చెట్టుని చెట్లు పండు కొరకు వచ్చుచున్నాను, కానీ నాకేమీయూ దొరకలేదు. దీనిని నరికివేయుము, ఇది వృధాగా భూమిని ఆక్రమించుట ఎందుకు అనెను. అందుకు ఆ తోటమాలి, అయ్యా, ఇంకొక ఏడు ఓపిక పట్టుడు, నేను దీని చుట్టూ పాదు చేసి ఎరువు వేసెదను. ముందుకు ఫలించినా సరే, లేనిచో కొట్టి పారవేయుడు అని పలికెను. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ ఆదివారం మనందరితో ప్రభువు హృదయ పరివర్తన గురించి మాట్లాడుతూ ఉన్నాడు. హృదయ పరివర్తనతోనే దైవ దీవెనలు సాధ్యమని మనము నేడు వాక్యములో కొన్ని విషయాల గురించి ధ్యానించబోతూ ఉన్నాం. దైవరాజ్యానికి ఉన్న అర్హత హృదయ పరివర్తనం మరియు సువార్తను విశ్వసించటం. నేటి మొదటి పఠనములో మోషే ప్రవక్త దేవుని కొండైనటువంటి హోరేబు దగ్గర దైవ ప్రేరణ పొందటం, మోషేకు దివ్యనామము ప్రకాశవంతడం ప్రకాశమితమవటం చూస్తూ ఉన్నాం. నేటి రెండవ పఠనంలో పౌలు మహర్షి మొదటి కొరింథీ సంఘానికి రాస్తున్న లేఖలో విగ్రహాలను గురించి హెచ్చరికలు చేస్తూ ఉన్నాడు. పూర్వీకులు దాని వలన ఏమి సంభవించిందో, విగ్రహారాధన ద్వారా వారి జీవితాల దేవుడు పెక్కుమంది గురించి సంతోషాన్ని పొందలేకపోయాడో వారికి తెలియపరుస్తూ ఉన్నాడు. అయితే ఈ మొదటి రెండు పట్టణాలను కూడా మనం జాగ్రత్తగా గమనించినప్పుడు మొదటి పట్టణములో మోషే ప్రవక్త దేవుని యొక్క దర్శనాన్ని పొందుకుంటూ ఉన్నాడు. ఇలా పొందుకుంటున్నప్పుడు దేవుడు మోషేతో ఒక విషయం చెప్తాడు. మోషే, ఇది పవిత్రమైన స్థలము, నీ చెప్పులు విడువుము అని చెప్తున్నాడు. ఇక్కడ చెప్పులు అంటే పాపం అనే చెప్పులు విడిచిపెట్టాలని దేవుడు మోషేకి ఇస్తున్న ఒక ఆజ్ఞ అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు మోషే చెప్పులు విడిచిపెట్టాలి అంటే మోషేలో కూడా ఏదో పాపం ఉంది. ఏమిటి ఆ పాపం అంటే, మోషే నిర్గమకాండం రెండవ అధ్యాయములో మనం చదువుకుంటే ఐదవ వచనం నుండి, ఇక్కడ మోషే ఐగుప్తీయుడిని ఒక వ్యక్తిని చంపుతాడు, హత్య చేస్తాడు. తర్వాత అక్కడి నుంచి పారిపోతాడు, ఇసుకలో కప్పెడతాడు ఆ శవాన్ని. ఇటువంటి పాపపు జీవితం జీవించిన మోషేతో అంటున్న మాట, మోషే నీవు నీ పాపాన్ని విడిచిపెట్టు, ఆ చెప్పులు విడిచిపెట్టు, ఇది పవిత్రమైన స్థలము అని మోషేని హృదయ పరివర్తన చెందమని, మోషేని మారు మనసు పొందమని యావే దేవుడు మోషేకి ఒక ఆజ్ఞని జారీ చేస్తూ ఉన్నాడు. ఇది మనందరము కూడా గ్రహించాలి. మనం ఎప్పుడైతే మన పాపాలు విడిచిపెట్టగలుగుతామో అప్పుడే దేవుని కనికరాన్ని పొందుకుంటాం. అదే మాట మనకి ప్రభు అంటున్నాడు. ఓ ప్రియ విశ్వాసి, నీవు కూడా నీ చెప్పులు విడిచిపెట్టు. నీ చెప్పులు అంటే నీ పాపం అనే చెప్పులని విడిచిపెట్టాలి. ఇదే ప్రభు అనేక మందికి చెప్పాడు. అబ్రహాముకి చెప్పాడు, జక్కయ్యకి చెప్పాడు, యోనాకు చెప్పాడు, శిష్యులకు చెప్పాడు. అనేక మందికి దేవుడు చెప్పిన మాట ఇదే, మీరు మీ పాపాన్ని విడిచిపెట్టమని ప్రభు కోరుతూ ఉన్నాడు. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వాక్యములో ప్రభు అంటాడు, పాపాన్ని దాచిపెట్టుకునేవాడు బాగుపడడు, ఆ పాపాన్ని ఒప్పుకుని విడిచిపెట్టేవాడు దేవుని దయ పొందుకుంటాడని చెప్పేసి సామెతల గ్రంథములో మనం చదువుకుంటూ ఉన్నాం. ఈనాటి మొదటి పట్టణం ప్రకారము ప్రియ సోదరులారా, మనమందరము కూడా మన పాపాన్ని విడిచిపెట్టగలగాలి. అప్పుడు దేవుని యొక్క దర్శన భాగ్యాన్ని మనం పొందుకుంటాం. దేవుని సన్నిధిలో మనము నిర్దోషులుగా నిలవగలమని ప్రయత్నం చెయ్యాలి. ఇక రెండవ పట్టణాన్ని మనం గమనిస్తే ఇక్కడ పౌలు ఇజ్రాయేలు పూర్వీకులు ఎడారిలో ప్రయాణిస్తున్న కాలములో ప్రభువైన దేవుడు వారికి చేసిన మేలుల గురించి చెప్తూ ఉన్నాడు. ప్రభువైన దేవుడు ఇజ్రాయేలు ప్రజలని నలభై సంవత్సరాల పాటు మేఘము క్రింద, తన రక్షణ ఛత్రము కింద పదిలపరిచి కాపాడుకుంటూ వచ్చారు. ఎర్ర సముద్రాన్ని సునాయాసంగా దాటడానికి వారికి శక్తినిచ్చాడు. వారికి ఆయన సహాయం చేశాడు. మన్నా అనే ఆహారముసుగి వారి ఆకలి తీర్చాడు. అలాగే బండ నుండి నీరు తప్పించి వారికి దేవుడు ఎంతో సహాయం చేసినప్పటికీ కూడా వీళ్ళు ఆ సృష్టికర్తను విడిచిపోయారని చెప్పేసి దేవుడు బాధపడటం గురించి మనం రెండవ పట్టణములో చదువుకుంటూ ఉన్నాం. ఇక సువార్త పట్టణములో మనం విన్నటువంటి వాక్యము గురించి గమనిస్తే సువార్త పట్టణములో యేసుక్రీస్తు ప్రభువారు హృదయ పరివర్తనము గురించి రెండుసార్లు చాలా కఠినంగా ఆయన చెప్తూ ఉన్నాడు. ఇదిగో, హృదయ పరివర్తనం చెందనిచో మీరందరూ నాశనమగుదురు అని వాక్కానిస్తూ ఉన్నాడు. హృదయ పరివర్తన అనగానేమి? మారు మనస్సు పొందడం అంటే ఏంటి? ఏ క్రైస్తవ సమాజంలోనైనా బాప్తీసం పొందడం ద్వారా మాత్రమే కాదు, ఒక వ్యక్తి తన పాపాలకై పశ్చాత్తాపపడి ఇక నాకు ఈ పాప జీవితం చాలు అని పరివర్తనతో దేవుణ్ణి తన పొరుగు వారిని సహితం క్షమాపణ అడిగి సత్ప్రవర్తనతో మంచి క్రైస్తవ జీవితం జీవిస్తే అతన్ని అందరం హృదయ పరివర్తన చెందినట్లుగా గుర్తిస్తాం. హృదయ పరివర్తన అనక మనకు గొప్ప వరమండి. హృదయ పరివర్తన అనేది ఒక ప్రత్యేక వరముగా మనం భావించాలి. సౌలు పౌలుగా మార్చింది సౌలును పౌలుగా మార్చింది. పునీత్ అగస్టిన్ గారి జీవిత చరిత్రను గమనిస్తే తన హృదయ పరివర్తనకు ముందు ఒక మాట అంటాడు, దేవా నీవు నాలో ఉన్నప్పుడు నేను బయట ఉన్నాను. హృదయ పరివర్తన పొందిన తర్వాత ఇలా అంటాడు, నా హృదయం నీ ఉంటే నా హృదయం నీ ఉండే వరకు అశాంతిగా ఉంటుంది. చూడండి ప్రేమ సహోదరులారా, లూకా శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం చదువుకుంటే జక్కయ్య కూడా హృదయ పరివర్తన చెందాడు. పునీత అససిపుర ఫ్రాన్సిస్ గారు కూడా పన్నెండు వందల ఎనిమిదవ సంవత్సరంలో ఒక దేవాలయంలో ఒక దివ్య బలి పూజలో పాల్గొన్నప్పుడు తన పరివర్తనకు మత్తయి శుభవార్త పదవ అధ్యాయము ఏడవ వాక్యం కూడా ఇదైతుంది, ఇదిగో పరలోక రాజ్యము సమీపించింది అన్న ఒక వచనము ఆ అససిపుర ఫ్రాన్సిస్ గారి హృదయాన్ని మార్చింది. ఈరోజు మన జీవితం లాగా ఉంది. మనకు దేవుడు అవకాశం ఇస్తున్నాడు, సమయం ఇస్తున్నాడు. ఇప్పటికైనా మనం మారుతామేమో అని. ఇదే మనం సువార్త. ఇదిగో ఈ చెట్టు ఫలించడం లేదు, ఇక నరికి వేద్దాము అంటే ప్రభువున మాట తోటమాలి, అయ్యా ఇంకొక ఏడు అవకాశం ఇవ్వండి, ఈసారి నేను దానికి పాదు వేసి ఎరువు వేస్తాను, ఈసారైనా అది ఫలించిస్తుందేమో అని టైం అడుగుతున్నాడు, ఒక ఛాన్స్ అడుగుతున్నాడు. మరి మనము దేవుని దగ్గర ఎన్నోసార్లు మనకు దేవుడు ప్రతి సంవత్సరము ప్రతి తపస్సు కాలాన్ని ఒక అవకాశం ఇస్తున్నాడు. ఈ సంవత్సర ఈ తపస్సు కాలంలోనైనా ఈ కుమారుడు మారుతాడా, ఈ కుమార్తె మారుతుందా అని దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఈ తపస్సు కాలాన్ని మనం సద్వినియోగం చేసుకుని మన పాపాలకు పశ్చాత్తాపడి ఆ పాపాన్ని విడిచిపెట్టి మారగలుగుతున్నామా లేదా అని గమనించుకుందాం. అలా మారకపోతే ప్రభుటన మాట ఇదిగో, హృదయ పరివర్తనం చెందనిచో అందరూ నాశనమగుదరని దేవుడు చెప్తున్నాడండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం చాలా సూటిగా అందరితో మాట్లాడుతుంది. మారుమనసు పొందుదాం, హృదయాన్ని మార్చుకుందాం, దేవుని దయా కరుణ పొందుకుని ఈ తపస్సు కాలంలోనైనా మన జీవితాలు మార్చుకుని పాపాన్ని విడిచిపెట్టి శాపాన్ని విడిచిపెట్టి దేవునికి దగ్గరగా జీవిస్తూ ఆ క్రీస్తు ప్రభుతో ఒక సంబంధం పెట్టుకుని దేవుని బిడలగా జీవించే కృప దయచేయమని ప్రార్థించుదాం. అట్టి మహాకృప మనకి ప్రభువు దయచేయునుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు పిత పుత్ర పవిత్రాత్మ దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్. God bless you all.